karimnagar లోని పద్మానగర్లోని పారామిత హెరిటేజ్ పాఠశాల ఆధ్వర్యంలో నిర్వహించిన విజ్ కిడ్ కాంటెస్ట్ అవార్డు బహుమతి ప్రదానోత్సవాన్ని శుక్రవారం ఘనంగా నిర్వహించారు. karimnagar, వరంగల్, జగిత్యాల, పెద్దపల్లి జిల్లాల్లోని వివిధ పాఠశాలల నుంచి 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు గల దాదాపు 1000కి పైగా విద్యార్థులు పాల్గొన్నారు. అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన 10 మంది విద్యార్థులకు ప్రశంసా పత్రాలు, జ్ఞాపికలు అందజేశారు. మొదటి బహుమతి 20,000, రెండవ బహుమతి 15,000, మూడవ బహుమతి 10,000, నాలుగవ, ఐదవ బహుమతులుగా ఒక్కొక్కరికి 5,000, 6 నుంచి 10వ స్థానాల్లో నిలిచిన విద్యార్థులకు ఒక్కొక్కరికి 2,000 చొప్పున 60 మంది విద్యార్థులకు మొత్తం 4 లక్షలను పాఠశాలల చైర్మన్ డాక్టర్ ఈ ప్రసాదరావు చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ఈ ప్రసాద్ మాట్లాడుతూ విద్యార్థులలో సమగ్ర అభివృద్ధిని నేర్చుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల directors Prasanna, Anukarurao, Rashmita, Rakesh, Vinodrao, TSV Ramana, VUM Prasad, Hanumantharao, principal Gopikrishna, సమన్వయకర్తలు, ఉపాధ్యాయులు, గెలుపొందిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మన జిల్లా కాకుండా వరంగల్, ఇతర జిల్లాల నుంచి పిల్లలు విజ్ కిడ్ కాంటెస్ట్ జనవరి 5th రోజున రాయడం జరిగింది. ఈ విజ్ కిడ్ కాంటెస్ట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, పిల్లలు ఏ పాఠశాలలో చదువుకున్నప్పటికీ పిల్లల లోపల సృజనాత్మకత, ముఖ్యంగా కోర్ సబ్జెక్ట్స్పై, మ్యాథ్స్, సైన్స్పై చక్కటి అవగాహన, ఇన్డెప్త్ అనాలిసిస్ ఉండడానికి ఈ ప్రయోగం గత 2 సంవత్సరాలుగా పారమిత పాఠశాలలు సంయుక్తంగా నిర్వహిస్తూ వస్తున్నాయి. ఇందులో భాగంగా జనవరి 5వ రోజునటువంటి ఏదైతే కండక్ట్ చేసామో కాంపిటీషన్, అది అత్యంత కొంచెం క్లిష్టంగా తయారు చేయబడిన ప్రశ్న పత్రాల ద్వారా తయారు చేయడం జరిగింది. పిల్లలందరూ కూడా చాలా చక్కగా ప్రిపరేషన్ అయిపోయి ట్రైనింగ్ తీసుకొని ఈ పరీక్షకు రాయడం జరిగింది. 1400 మంది పిల్లలు వివిధ పాఠశాల నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోగా.